దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి కార్యక్రమం అల్లూరి జిల్లా అరకు లోయ ఆర్టీసీ కాంప్లెక్స్ జంక్షన్ వద్ద గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుంభ రవిబాబు, ఎంపీ తనూజారాణి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఎన్నో పథకాలు అమలు చేసి పేదల హృదయాల్లో నిలిచారని కొనియాడారు.
తనుజారాణి గారికి, అలాగే సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, అలాగే వైఎస్ఆర్ పార్టీ వివిధ కేడర్లో ఉండేటటువంటి నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి మిత్రులారా,
వారి 16వ వర్ధంతి కార్యక్రమం. వారు మన మధ్య లేకపోయినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి మనసుల్లో, ముఖ్యంగా ఆదివాసీ గుండెల్లో ఎల్లప్పుడూ ఉంటారు. వారిని ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకుని ఉంటారు ఆదివాసీ. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లోనే ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో పరిపాలన చేసినటువంటి పెద్ద మనిషి డాక్టర్ వైఎస్ రాజశేఖర. ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని ప్రధాన ధ్యేయంతో ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకున్నారు. దానివల్ల వేలాది ప్రజలకి, వేలాది మంది ప్రజలకి మరి ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యాన్ని అందించినటువంటి దేశ రాజకీయాలలోనే.
డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, అభిమానులందరికీ ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదవి కాలం 5 సంవత్సరాలు 3 నెలలే అయినప్పటికీ ఈరోజు భౌతికంగా ఆయన మనందరి మధ్య లేకపోయినా కానీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, సంక్షేమ పనులు కానివ్వండి, ప్రతి ఒక్క గిరిజన ప్రాంతంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకుని వచ్చి అందని ద్రాక్షగా, వైద్యం అందని ద్రాక్షగా ఉండే మా గిరిజన ప్రాంతంలోని ప్రజలందరికీ కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందించిన ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తండ్రికి తగ్గ తనయుడిగా రాజశేఖర రెడ్డి గారు తీసుకుని వచ్చిన పథకాలన్నింటినీ కంటిన్యూ చేస్తూ దానికి రెట్టింపు పథకాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అందించిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈరోజు అధికారంలో లేకపోయినా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు కానీ అక్రమాలు కానీ ప్రతి ఒక్కటి పాయింట్అవుట్ చేసుకుంటూ ప్రజల కోసమే పోరాడుతూ ఈరోజు ప్రజానాయకుడిగా జగనన్న మనందరి మధ్యలో ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లోని 2029లో ఖచ్చితంగా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మనందరి మీద.